సో హలో అండి, customised long dress అనమాట, పటోలా కలెక్షన్. సో అవైలబుల్ కలెక్షన్స్ ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. అది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఉంటాయన్నమాట. ఒకసారి చూసేయండి. గ్రీన్ కలర్ అండి, green and maroon colour combination. So దీంట్లో సైజెస్ వచ్చేసి M to XL అండి. డబుల్ XL లేదు ఈ మోడల్లో, M to XL. ఒకసారి చూసేయండి, పటోలా. సో నెక్స్ట్ చూసేద్దాం. సేమ్ అండి, పటోలాలోనే కొంచెం డిజైన్ మారుతుంది. ఫ్యాబ్రిక్ అంతా ఒకటే, డిజైన్ మారుతుంది అనమాట. ఒకసారి చూసేయండి, red and green colour combination. So దీంట్లో వచ్చేసి XL, double XL size అవైలబుల్గా ఉంది. ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ చూద్దాం. ఇదైతే మామూలు సేల్ ఉండేది కాదండి, ఫుల్ సేల్ కదా, సూపర్ మోడల్ కూడా. సో ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉండేది. సో ఇది కూడా మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, చూసేయండి. సో ఇది కూడా XL, double XL available అండి. సో హలో అండి, నెక్స్ట్ పటోలా ఫ్యాబ్రిక్ అన్నమాట. దుపట్టా కలెక్షన్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. సో దీంట్లో సైజెస్ వచ్చేసి M to XL వరకు ఉన్నాయండి. సో విత్ దుపట్టా కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, blue and maroon colour combination. So with dupatta, dupatta కూడా పెద్దగా వస్తుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, green colour, bottle green colour combination. So next collection చూసేద్దామండి. ఇది కూడా పటోలా వస్తుంది అనమాట. పటోలాలో న్యూ మోడల్ అండి, ఒకసారి చూసేయండి. యో పార్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ సింపుల్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా బటన్స్ అనేవి ఉంటాయి, ఎల్బో స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో బార్డర్ అయితే చాలా పెద్దగా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, dark maroon shade. So maroon colour అయితే వస్తుంది అనమాట, చూసేయండి. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కస్టమైజ్డ్ ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. సో పింక్ కలర్, సో ఒకసారి చూసేయండి. long dress వస్తుంది కస్టమైజ్డ్. సో బ్యాక్ వచ్చేసి మీకు ఈ విధంగా రోప్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎల్బో స్లీవ్స్ వస్తే ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది కూడా కస్టమైజ్డ్ అండి, ఒకసారి చూసేయండి. సో దీనికి వచ్చేసి బుట్ట చేతులు అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుందండి, ప్లాస్టిక్ మిర్రర్స్ వస్తాయి అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అండ్ బ్యాక్ వచ్చేసి మీకు పాట్ నెక్ ఉంటుంది, ఇట్లా పాట్ నెక్ అయితే వస్తుంది అనమాట.